బుల్లితెర నటి మహేశ్వరి మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమే అవసరం లేని పేరు. అప్పట్లో జీ తెలుగులో ప్రసారమైన పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్లో లాస్య అనే క్యారెక్టర్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. మొదటి సీరియల్తోనే ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్న మహి ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. మరోవైపు యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. మహికి మ్యారేజ్ అయ్యి ఒక పాప కూడా ఉన్న సంగతి తెలిసిందే. త్వరలోనే ఆమె మరో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. యూట్యూబ్ ద్వారా తన ప్రెగ్నెన్సీ జర్నీ, మెటర్నిటీ ఫోటోషూట్ కి సంబంధించిన ఫోటోస్ అండ్ వీడియోస్ ని ఎప్పటికప్పుడు ఆమె తన అభిమానులతో షేర్ చేస్తూనే ఉన్నారు. నిన్న ఏప్రిల్ సెవెంత్ న మహేశ్వరి సీమంతం ఫంక్షన్ ని కూడా చాలా గ్రాండ్ గా నిర్వహించారు. ఆ ఫంక్షన్ లో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో పాటు పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా హాజరయ్యి సందడి చేశారు. మహేశ్వరి సీమంతంకి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటికి వచ్చాయి. ఆ ఫొటోస్ లో ఆమె ట్రెడిషనల్ లుక్ లో ప్రెగ్నెన్సీ గ్లో తో మెరిసిపోతున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు మహేశ్వరికి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మహేష్ శివన్ సీమంతం ఫంక్షన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.